హాయ్ అండి. ఈ రోజుల్లో ఏది నమ్మాలో ఏది నమ్మకూడదు, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో ఏం తెలియడం లేదండి. ఈ మాట నేను ఎందుకంటున్నానంటే, మా బాబుకి సంవత్సరం ఏజ్ ఉన్నప్పుడు మా వదిన వాళ్ళ అన్నయ్యకి హెల్త్ బాగలేదని జాతకాలు చెప్పే ఆయన దగ్గరికి వెళ్ళినాం. ఆడికి వెళ్తే అందరూ చూపించుకొని అయిపోయిన తర్వాత నేనే సరదాగా మామూలుగా మాట్లాడుతా, మా బాబు జాతకం చెప్పండి అని అడిగిన. ఆ స్వామీజీ ఏమో లేదమ్మా ఇప్పుడు చెప్పకూడదు, ఇప్పుడు ఇప్పుడేం తెలీదు బాబు గురించి అని అడిగిన అని చెప్పినాడు. కానీ నేనే పట్టుబట్టి లేదు లేదు చెప్పండి చెప్పండి మా బాబు గురించి ఏదో ఒకటి చెప్పండి అని నేను చేయి చూపించాను. చెయ్యొద్దమ్మా, చెయ్యి కూడా చూడకూడదు అని చెప్పి ఆయన ఏ ముహూర్తాన్ని అన్నాడో ఏ ఎట్టన్నాడో ఏమో, ఎవరి మనసులో ఏముందో మనకు తెలియదు. కానీ ఆయన ఏమన్నాడంటే, అమ్మా మీ బాబుకి ఏడు సంవత్సరాలు పడిన తర్వాత మీ జాతకాలే మారిపోతాయి అమ్మా అన్నాడు. అవునా స్వామి, అది మంచిగానా చెడుగానా ఎట్లా చెప్పండి స్వామి అంటే, అది ఇప్పుడు తెలియదమ్మా అన్నాడు. అన్నట్టుగానే మా బాబుకి ఏడో సంవత్సరం పడితే మా జాతకాలు ఏం మారిపోయినాయండి. ఇది ఎంతవరకు నిజమో ప్లీజ్ కొంచెం కామెంట్ చేసి చెప్పండి.